Pedapadu మండలం కొత్తూరు గ్రామం నుండి ఘనంగా ప్రారంభమైన దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి మూడో విడత ప్రజా ఆశీర్వాద యాత్ర.
మూడో విడత ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పెదపాడు మండలంలోని 29 గ్రామాల హమ్లెట్ గ్రామాలతో కలిపి 10 రోజుల పాటు సుమారు 200 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టనున్నారు. వైఎస్ఆర్సీపీ ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ శ్రీ కారుమూరి సునీల్ కుమార్ మరియు ఇతర ప్రముఖ నాయకులతో కలిసి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కొత్తూరుకు చేరగానే అక్కడి ప్రజలు, పార్టీ శ్రేణులు మేళ తాళాలతో ఘనంగా ఆహ్వానం పలికారు. ముందుగా ఎమ్మెల్యే గ్రామంలోని శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని అనంతరం పాదయాత్రను ప్రారంభించారు. ఊరంతా మారుమోగేలా జై జగన్, జై కొఠారు అనే నినాదాలతో అబ్బయ్య చౌదరి పాదయాత్ర ఎంతో ఉత్సాహంగా కొనసాగింది. ప్రతి చోట ఆడపడుచుల హారతులు అందుకుంటూ ప్రజలను ఆత్మీయంగా పలకరిస్తూ ఎమ్మెల్యే పాదయాత్రను కొనసాగించారు. కొత్తూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో మనబడి నాడు నేడు ఫేజ్ 2 కింద 1,29,00,000 రూపాయలతో నిర్మించిన అదనపు తరగతి గదుల ప్రారంభోత్సవం చేసి ఎమ్మెల్యే పాదయాత్రగా తాళ్లగూడెం చేరగా ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. తాళ్లగూడెంలో ఎమ్మెల్యే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి సభను ఉద్దేశించి మాట్లాడారు. తాళ్లగూడెంలో ప్రజలతో ఆప్యాయంగా మాట్లాడుతూ జగనన్న అందించిన సంక్షేమం మరియు అభివృద్ధిని వివరిస్తూ గ్రామ వీధుల్లో పాదయాత్ర చేసి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి కొత్త ముప్పురు గ్రామానికి చేరారు. కొత్త ముప్పురు గ్రామంలో ఎమ్మెల్యేకి ప్రజలు హారతులు పట్టి ఆత్మీయ స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి పల్లె నిద్ర కార్యక్రమంలో భాగంగా తనకు బస ఏర్పాటు చేసిన ఇంటికి చేరి మూడో విడత మొదటి రోజు ప్రజా ఆశీర్వాద యాత్రను ముగించారు.